ఫలితాల్లో గందరగోళం. అవును, ఏపీ ఇంటర్ ఫలితాల్లో గందరగోళం చోటు చేసుకుంది. ఆంగ్లంలో 5 మార్కులు, మిగతావన్నీ 99%. మీరు చూడొచ్చు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి ఇంగ్లీష్ పేపర్ 1లో మనం చూసుకుంటే పేపర్ 2కి సంబంధించి 5 మార్కులు అయితే వేశారు. మిగిలినవన్నీ చూసుకుంటే 99% అయితే పాస్ అయితే వేశారనమాట. ఇది మనకి విజయవాడకు చెందిన ఇంటర్ ద్వితీయ ఏడాది చదివే దండే రాజేశ్వరి అనే అమ్మాయి ఫలితాలు ఆశ్చర్యకరంగా వచ్చాయి. ద్వితీయ ఇంటర్ ఫలితాల్లో 530 మార్కులకు 431 మార్కులు వచ్చాయి. వాస్తవంగా మిగతా అన్ని పేపర్లో 99.06% మార్కులు వచ్చాయి. ఆంగ్లం మాత్రం 100కు కేవలం 5 మార్కులే వచ్చాయి. దీంతో విద్యార్థిని ఫలితాలు ఆమెతో పాటు మొత్తం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేశాయి. పరీక్ష పత్రం దిద్దడం లేదంటే మార్కులు వేయటంలో పొరపాటు జరిగి ఉండొచ్చని విద్యావేత్తలు పేర్కొంటున్నారు. రెండో ఏడాది ఫలితాల్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ 60కి 60 చొప్పున వచ్చాయి. సంస్కృతం 100కు 98, మ్యాథ్స్ 2A పరీక్షలో 75కి 73, 2Bలో 75కి 75 మార్కులు వచ్చాయి. ప్రాక్టికల్స్లో 60కి 60 మార్కులు వచ్చాయి. కేవలం ఆంగ్లం మాత్రమే 5 మార్కులు రావడం ఖచ్చితంగా పొరపాటు జరగడం వల్లనని అంతా భావిస్తూ ఉన్నారు. దండే శ్రీ రాజేశ్వరికి ఇంటర్ మొదటి ఏడాదిలో 470కి 461 మార్కులు వచ్చాయి. మొదటి ఏడాదిలో ఆంగ్లంలో 100కు 94 మార్కులు వచ్చాయి. అలాంటిది రెండో ఏడాదిలో 5 మార్కులు రావడం అందరినీ ఆశ్చర్యం ముంచెత్తుంది. ప్రస్తుతం రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ పెట్టేందుకు విద్యార్థిని సిద్ధమవుతుంది. కానీ ఈ ఫలితాలు విద్యార్థినితో పాటు ఆమె కుటుంబాన్ని తీవ్ర మానసిక వేదనకు అయితే గురి చేశాయన్నమాట. సో ఈ విధంగా తప్పిదాలు అయితే జరుగుతున్నాయి ఇంటర్ ఫలితాల్లోని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.